Welcome to P V R News. ప్రభుత్వం పేదలకు అందిస్తున్న రేషన్ సరుకులను లబ్ధిదారులు తప్పనిసరిగా తీసుకోవాలని దుర్గి మండలం తహసీల్దార్ కరుణ్ కుమార్ సూచించారు. ఆయన దుర్గి తహసీల్దార్ కార్యాలయంలో మాట్లాడుతూ రేషన్ కార్డుదారులు ప్రతి నెల రేషన్ సరుకులు తీసుకోవాలని, మూడు సార్లు రేషన్ తీసుకోని ఎడల వారి రేషన్ కార్డు తొలగించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
దుర్గి మండలంలో పదహారు వేల మూడు వందల ముప్పై రెండు రేషన్ కార్డులు ఉన్నాయండి. దానికి సంబంధించిన రేషన్ కార్డ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ వారి దగ్గర నుంచి మన కార్యాలయానికి అందజేయడం జరిగింది. నిన్నటి వరకు కూడా ఆ యొక్క రేషన్ కార్డ్స్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తి చేశాం. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటర్ యొక్క రేషన్ కార్డ్స్ని తీసుకోవటానికి ఆ యొక్క కార్డుదారులు వలస కార్మికులుగా వేరే గ్రామాలకి పనుల నిమిత్తం వెళ్ళినందువల్ల వారు రేపు దసరా పండుగ సందర్భంగా వారు వస్తారని తెలియజేశారు. కాబట్టి వారందరూ కూడా మీకు సంబంధించిన రేషన్ కార్డులన్నింటినీ కూడా తీసుకొని సకాలంలో రేషన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మూడు పర్యాయాలు రేషన్ తీసుకున్నట్లయితే ఆ కార్డు రద్దయ్యే అవకాశం ఉంది. కాబట్టి కార్డుదారులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీకు సంబంధించిన రేషన్ కార్డ్స్ అన్నీ కూడా సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారి వారి దగ్గర నుంచి బయోమెట్రిక్ ద్వారా ఆ యొక్క కార్డులను స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా రేషన్ యొక్క కార్డుదారుల్లో ఉన్న వయోవృద్ధులకు, అదేవిధంగా వికలాంగులకు వారి ఇంటి వద్దకు వచ్చే రేషన్ అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క వయోవృద్ధులు ప్లస్ మన వీరు వికలాంగులు మా యొక్క డీలర్లు వారి ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇస్తారు. వీరందరూ కూడా ఆ యొక్క రేషన్ రేషన్ స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన దుర్గి గ్రామంలో నివేశ స్థలములు లేని వారికి కూడా ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా యొక్క స్థలాలు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి స్థలం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా మీ యొక్క అర్జీలను గ్రామ సచివాలయాల్లో అర్జీ దాఖలు చేసినట్లయితే యొక్క విచారణ అనంతరం సిక్స్ ఆఫ్ వాల్యుయేషన్ అనంతరం మీ అందరు కూడా యొక్క స్థలంలో కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరుచున్నాను. Thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.